హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Taz cooking. ఈరోజు తాజ్ కుకింగ్లో హెల్తీగా జొన్న పరోటాలు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి హెల్తీ పరోటాలని. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా జొన్న పిండిని తీసుకోండి. నేను రెడీమేడ్ జొన్న పిండిని వాడుతున్నాను. చేసే ఈ పరోటాల కోసం బైండింగ్ కోసం ఒక పావు కప్పు దాకా గోధుమ పిండిని తీసుకోండి. కావాలంటే ఈ గోధుమ పిండి ప్లేస్లో శనగపిండినైనా తీసుకోవచ్చు. నేను ఒక పావు కప్పు దాకా పాలకూరని శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. పావు కప్పు మెంతికూరని తీసుకున్నాను. మీ మొత్తం కలిపి ఒక కప్పు దాకా తీసుకున్నాను. కావాలంటే ఉట్టి పాలకూరతైనా చేసుకోవచ్చు, మెంతికూరతైనా చేసుకోవచ్చు. కానీ నేను ఈ రెండింటి కాంబినేషన్తో అయితే మా ఇంట్లో చేస్తూ ఉంటాను. మన పిల్లల్ని పాలకూరను కానీ మెంతికూరను కానీ తినమంటే తినరు. అందుకే నేను ఇలా జొన్న పరోటాల్లో కానీ గోధుమ పిండి పరోటాతో కానీ కొద్దిగా పాలకూరను కానీ మెంతికూరను కానీ యాడ్ చేసుకుంటాను. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, మూడు పచ్చిమిర్చిని, కొద్దిగా అల్లం ముక్కను దంచి వేసుకోండి. పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా వామును తీసుకొని క్రష్ చేసి వేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ దాకా పసుపు, టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసేసి కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి. అన్నీ వేసేసాక నీళ్లు వేయకుండా ఒక్కసారి బాగా ఈ పిండిలో ఈ పాలకూర, మెంతికూరని, ఈ స్పైసెస్ అన్నిటినీ కలిపేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా పెరుగును కూడా వేసుకోండి. మనం పెరుగు వేయడం ద్వారా మన పరోటాలు అనేవి ఎంతసేపు ఉన్నా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పెరుగును కూడా వేసి ఒక్కసారి కలిపేశాక ఇప్పుడు మనం గోరువెచ్చని నీళ్లతో ఈ పిండిని కలుపుకుందాం. కావాలంటే నార్మల్ వాటర్తో అయినా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ కొద్దిగా గోరువెచ్చని నీళ్లతో కలుపుకుంటే పరోటాలు అనేవి చాలా బాగా కుదురుతాయి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటా పోవాలి. ఈ పిండిని అలా అని మరీ గట్టిగా కలపకూడదు, అలా అని మరీ పలచగా కలపకూడదు, సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకవేళ పిండి అనేది కాస్త పలచగా కలుపుకుంటే కొద్దిగా గోధుమ పిండిని వేసి కలుపుకోండి. పిల్లలు ఆకుకూరల్ని తినమంటే అస్సలు తినరు ఫ్రెండ్స్. ఇలా ఏదో ఒక పరోటాల రూపంలో మీరు పిల్లలకి కాస్త ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. దీన్ని ఇలా వీడియో క్లిప్లో చూపించే విధంగా కలుపుకొని పైనుంచి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిను కానీ నూనెను కానీ వేసి ఒక్కసారి కలిపేసుకోండి. కలుపుకున్న ఈ పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు కొద్దిగా పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకున్నాక కొద్దిగా పొడి జొన్న పిండిలో ఈ పిండి ముద్దని డిప్ చేసి ఇప్పుడు మనం పరోటాని రెడీ చేసుకుందాం. పరోటా అనేది మనం చేసేటప్పుడు కొద్దిగా క్రాకెస్ వస్తాయి ఫ్రెండ్స్. అలా అని మన పరోటాని కుదరట్లేదు అనుకోవద్దు.
అదే మనం గోధుమ పిండితో చేసుకుంటే మన పరోటా అనేది కాస్త రౌండ్గా వస్తుంది. జొన్న పిండితో చేసుకుంటే మాత్రం కొద్దిగా క్రాకర్స్గా వస్తాయి. ఇప్పుడు ఇలా పరోటాలాగా చేసుకొని ఏదైనా ఒక బాక్స్ మూతను తీసుకొని ఇలా కట్ చేసి తీసుకోండి. మిగతా అన్ని జొన్న పరోటాలని ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కొత్త కొత్త రెసిపీ వీడియోస్ అయితే, హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. పరోటాలన్నీ రెడీ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని బాగా హీట్ అయ్యాక ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ జొన్న పరోటాని వేసేసుకోండి. ఈ జొన్న పరోటాని రెండు వైపులా కొద్దిగా కాలాక ఇప్పుడు మనం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోండి. కానీ ఎక్కువ శాతం నెయ్యినే వాడండి ఫ్రెండ్స్, పిల్లలకు కదా మనం పెట్టేది. ఈ జనరేషన్ బట్టి పిల్లలు వెయిట్ పెరిగిపోతున్నారు, చిన్నపిల్లల్లో కూడా డయాబెటిక్ ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. అలాంటప్పుడు మనం కొద్దిగా ఫుడ్ని చేంజెస్ చేసుకుంటే మన పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. పరోటా అనేది చక్కగా ఎర్రగా కాలిపోయింది కదండి. ఇప్పుడు మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్తీగా రుచిగా ఉండే పాలకూర జొన్న పరోటా రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends.